ఈ యొక్క కాలేజీ నిర్మాణం ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా యుద్ధ ప్రాతిపదికంగా ఈ నిర్మాణం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రెండో స్లాబ్ కూడా పడతా ఉంది. ఇలా ఈ యొక్క ముఖదారం కాలేజీకు మెయిన్ డోర్ పెట్టడం జరిగింది. తిథి ఈరోజు బాగుందని చెప్తే పూజారులు చెప్తే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదేమైనా దాతలకు, ఇక్కడ నిర్మాణంలో శ్రద్ధ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్క సోదరులకు, అందరికీ, మేధావులకు, పెద్దలకు, పత్రిక సోదరులకు అందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఎక్కడ ఆటంకం లేకుండా, ఎలాంటి దేనికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క నిర్మాణం పూర్తిగా నిరంతరం కొనసాగుతూ ఉంది. మేస్త్రీలు కూడా, పనులు కూడా ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, ఒక రోజు ఒక రోజు సెలవు తీసుకోకుండా కూడా ఈ కార్యక్రమం చేపడుతున్నందుకే ఈ దశకు చేరుకుంది. మూడో స్లాబ్ కూడా ఒక నెల రోజుల్లో పడతా ఉంటది కాబట్టి ఇలా చాలా ఆనందం ప్రతి ఒక్కరు కూడా నేను చేస్తా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమం ఇది నా ఒక్క కార్యక్రమం, నా ఒక్కంది కాదు కార్యక్రమం, ఇది ప్రజలకు అవసరం ఉన్న కార్యక్రమం. అందరం కూడా ఒక మంచి కార్యక్రమానికి మాట సాయం చేసినా, దీంట్లో పాల్గొన్నా, దీనికి సహకరించిన వాళ్ళందరూ కూడా దీంట్లో భాగస్వామ్యులుగా మేము పరిగణిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు సహకరిస్తారు కాబట్టి దాతలకు కానీ ప్రతి ఒక్కరు కానీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు. త్వరలోనే దీన్ని పూర్తి చేస్తాం.
రికార్డింగ్ ఆఫీస్
అది కాదు, మేము ఏడ కట్టలేదు రా, ఇంకోటి రావాలి అట్లా.
ఫస్ట్ గుమ్మడికాయ గుమ్మడికాయ కొట్టాలి. మోనానా ఓ మోనానా.
అప్పుడే
సరే పోతావు.